సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. సంసార బంధము, పరమాత్మ బంధము. 3-12-2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. మనము సంసారములో ఆచరించగలుగుతున్న విషయములను భగవంతుని విషయంలో ఆచరించలేకపోతున్నాము. ఎట్టి బంధుత్వము లేని దూరదేశములలో ఉన్న ఇరువురు స్త్రీ పురుషులు వివాహము చేసుకొనగానే ఆ స్త్రీ పురుషులు వారి వారి రక్త బంధములకు తల్లిదండ్రులు సోదరులను మరచిపోవుచున్నారు. దీనికి కారణము ఆ ఇరువురి బంధము ఇరువురికి క్షణిక సంతోషమునకు కారణమగుటయే. అయితే నిత్యానందప్రదుడగు భగవంతునితో బంధము ఏర్పడినప్పుడు రక్త సంబంధములకు సంసార బంధములు ఏల తెగుటలేదు? గోపికలు తమ కష్టార్జితమైన వెన్న అను ధనమును సిద్ధము చేసుకుని తమ కడుపున పుట్టిన బిడ్డలకు పెట్టక యశోదానందులకు పుత్రుడైన పరాయివాడగు కృష్ణునకు పెట్టినారు. స్త్రీకి అన్ని రక్తబంధములలో ప్రధానమైనది సంతాన బంధము. అది తెగినచో మిగిలిన అన్ని బంధములు తెగినట్లే. అర్జునుడు మాత్రము రక్తబంధువులైన తాత ముత్తాతల కొరకు ఏడ్చినాడే తప్ప కృష్ణుని కొరకు చింతించలేదు. కృష్ణుని బంధము ముందు రక్తబంధము తెగలేదు. కావున గోపికలకు గోలోకము, అర్జునుడు బోయవాడుగను జన్మించినారు. అట్లే మన పుత్రులకు సేవ చేసినాము. వారు పెరిగి భార్యాలోలురై మనలను సేవించకపోయినను అవమానపరచినను మన ధనమంతయును వారికే అర్పించుచున్నాము. కానీ భగవంతుని విషయంలో మాత్రము మనము చేసిన సేవకు ఆయన మౌనముగా నున్నచో ఆయన పటమును పారవేయుచున్నాము. ఇక కష్టములనిచ్చి అవమానపరచినచో మరి ఒకరు సేవించకుండా ఆ పటమును ముక్కలు ముక్కలు చేయుచున్నాము.
కావున మన సంసార బంధములలో ఏ బంధమునకును పరమాత్మ సమానము కాదని స్పష్టముగా నిరూపించుచున్నాము. స్తోత్రములలో మాత్రము ఆయన సర్వాధికుడని అసత్యములను చెప్పి ఆయనను మోసగించి ప్రతిఫలమును పొందుటకు ప్రయత్నించుచున్నాము. కనుక ఓ జీవులారా, ఆత్మవిమర్శ చేసుకోండి. మనము భగవంతుని ఎంత మోసము చేయుచున్నామో తేటతెల్లమవుతుంది. కనుక సర్వబంధ విక్షేపమే మోక్షము, స్వామి బంధమే కైవల్యము. బంధములు తెంచుకొనలేని పామరులకు జపతపములు నాటక బూటకములే. మోక్షము లేక కైవల్యము లేదు. భార్యయు పతియు సతులు సుతులు బంధువులు ధనము అంత్యకాలములో నీ వెంట రావు. దత్తుడొక్కడే నీ వెంట వచ్చును. సమవర్తి లేచి నమస్కరించును. అప్పుడు బ్రహ్మానందముతో దత్తుని వెంట బ్రహ్మలోకమునకు పోయెదవు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.